Nellore 8వ డివిజన్ స్టోన్ హౌస్ పేట ప్రాంతాల్లో బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమాన్ని మాజీ మంత్రి నారాయణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి పాల్గొన్నారు. ఆయా ప్రాంతాల్లోని ప్రతి దుకాణానికి వెళ్లి వ్యాపారస్తులను, ప్రజలను వారు ఆప్యాయంగా పలకరించారు. కరపత్రాలను పంపిణీ చేసి టీడీపీ మేనిఫెస్టోను వివరించి రానున్న ఎన్నికల్లో తమ మద్దతు teludesham పార్టీకి ఇచ్చి చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకునేందుకు సహకరించాలని నారాయణ కోరారు. అసెంబ్లీలో చట్టాలు చేయడం, ఆ చట్టాలకు జీవోలు ఇవ్వడం, ఆ జీవోలకు తగినట్లు అధికారులు పనిచేస్తున్నారో లేదో చూడడమే ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధుల విధి అని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. డివిజన్కు విచ్చేసిన నారాయణ, కోటంరెడ్డిలకు ఆయా ప్రాంతాల ప్రజలు, టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. మాజీ మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం ద్వారా ప్రజలకు టీడీపీ లక్ష్యాన్ని వివరిస్తున్నట్లు చెప్పారు. అరాచక పాలన సాగిస్తున్న వైసీపీ ప్రభుత్వానికి ప్రజలు సరైన బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందన్నారు. వైసీపీ నియంతృత్వ పాలన వలన అటు ప్రజలు, ఇటు అధికారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. కార్పొరేషన్ కార్యాలయం, సెక్రటేరియట్లకు వెళితే ఆయన చెబితేనే చేస్తాం అనే స్థాయికి అధికారులు దిగజారారంటే అరాచక పాలన ఎలా ఉందో అర్థమవుతుందని తెలిపారు. నెల్లూరులో ఈ పరిస్థితి మరీ దారుణంగా ఉందన్నారు. ఒక రకంగా జగన్ పాలన కన్నా బ్రిటిష్ వారి పరిపాలనే నయంగా ఉంటుందేమోనన్నారు. పాలకులంటే ప్రజలను రక్షించాలే గాని భక్షించకూడదని చెప్పారు. ప్రజాగ్రహాన్ని చూరగొన్న వైసీపీ ప్రభుత్వానికి చరమగీతం పాడేందుకు రోజులు లెక్కబెడుతున్నామని ప్రజలే చెబుతున్నారని తెలిపారు.
7వ డివిజన్లో ఒక షాప్కి యాక్చువల్గా క్లోజ్ చేయమన్నారు. వెంటనే ఆ హెల్త్ ఆఫీసర్ ఎవరైతే ఉండారో దానికి సంబంధించి వాళ్ళకి నేను ఫోన్ చేశా. ఏమండి అక్కడ ఏ సెక్షన్ మీద దేని కింద మీరు చేస్తున్నారు, ఫీజు ఏదో కట్టాలంటే ఆయన కడతాడంటే ఫోన్ ఎత్తడు. ఆ హెల్త్ ఆఫీసర్ ఫోన్ ఎత్తడు. ఆయన ఇప్పుడు అపాయింట్ చేసింది నేనే. ఆఖరాకి మావాడు ఫోన్ ఎత్తి ఇస్తే నేను ఇప్పుడు మాట్లాడలేను సార్, నేమనుకోవద్దు అంటే ఆఫీసర్లను అంత భయపెట్టేశారు. సెక్రటరీ మాకు ఆ నాయకుడు చెప్తేనే మేము ఎంటర్టైన్ చేస్తాం, అప్లికేషన్ ఇస్తాం. ఇదే పరిపాలన.
వైసీపీ ప్రభుత్వ పాలనలో విపరీతంగా కరెంట్ బిల్లులు సహా వస్తువుల పన్నులు పెంచేశారని, నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయని కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మండిపడ్డారు. నెల్లూరులో నారాయణ మంత్రిగా ఉన్న సమయంలో అభివృద్ధిని పరుగులు తీయించారన్నారు. నిన్న మొన్నటి వరకు అబద్ధాలు చెప్పిన అనిల్ కుమార్ యాదవ్ ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్లావంటూ ప్రశ్నించారు. అనిల్కు దమ్ముంటే nellore సిటీలో పోటీ చేయాలని సవాలు విసిరారు. మాజీ మంత్రి నారాయణ గురించి అవాస్తవాలు మాట్లాడితే పద్ధతిగా ఉండదని కోటంరెడ్డి హెచ్చరించారు. స్థానిక వ్యాపారి సోమిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నారాయణ nellore నగరాన్ని విశేషంగా అభివృద్ధి చేశారని చెప్పారు. గత ఎన్నికల్లో తప్పు చేశామని, కానీ ఈ దఫా జరగనున్న ఎన్నికల్లో తప్పు చేయబోమని ప్రజలే చెబుతున్నారని తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాజానాయుడు, జిల్లా అధికార ప్రతినిధి కువ్వారపు బాలాజీ, జిల్లా మహిళా జనరల్ సెక్రటరీ కోమారి విజయమ్మ, రాష్ట్ర ఆర్యవైశ్య నాయకులు, మైనార్టీ సెల్ సిటీ అధ్యక్షుడు ఇక్బాల్, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో చూస్తే ఒక కరెంటు 9 సార్లు పెంచారు. మనకి షాక్ కరెంటు పట్టుకుంటే కాదు, కరెంటు బిల్లు పట్టుకుంటే షాక్ కొడుతుంది. అదే రకంగా ఇంటి పన్నులు పట్టుకుంటే, కాగితం పట్టుకుంటేనే మన గుండె దడదడ కొట్టుకుంటుంది. నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి, ఏది కూడా కొనేటట్లేదు. పరిస్థితి ఘోరంగా ఉంది. ఒకటి అడుగుతున్నా, మొన్నటి దాకా అబద్ధాలు మాట్లాడాడు నారాయణ కనపట్ల, నారాయణ కనపట్లేదు. ఈరోజు నువ్వు ఎట్టపోయావు అని నేను అడుగుతున్నా. ఈ రోజు నువ్వు నియోజకవర్గం ఎదుర్కొంటున్నావు, ఎక్కడ పోటీ చేయాలని అంటే నారాయణ గారిని ఓడించలేము అని నీ పార్టీ డిసైడ్ అయిపోయింది, నువ్వు డిసైడ్ అయిపోయావు. అనిల్, నీకు దమ్ము ఇప్పటికైనా ఉంటే, నువ్వు మాట్లాడే మాటలు నువ్వు కట్టుబడి ఉంటే, దమ్ముంటే నీ పార్టీకి నీకు nellore టౌన్లో పోటీ చేయి. దాదాపు డిపాజిట్ లేకుండా ఓడిపోతామని చెప్పి తెలియజేస్తున్నా. teludesham పార్టీ ఏ మాటనా కూడా సహించం. నువ్వు నిన్ను తీవ్రంగా నిన్ను ఎండగడతామని కూడా హెచ్చరిస్తున్నాం.